Good morning leaders. నేను వచ్చేసి నా పేరు వచ్చేసి గోపాలు. నేను బొమ్రాస్పేట మా మండలు, మా విలేజ్ బొట్లోందండ. ఇట్లనే నేను గ్రాన్యువల్స్ వాడమని ఒక పెద్ద ఆయనకు చెప్పింటి, ఆ, సనత్ కుమార్ అని. ఆ ఒకసారి అతని ద్వారా కూడా మనం ఒకటి కంది చేనులో మందు వాడిండు, ఒకసారి తెలుసుకుందాం ఆ అతని మాటల ద్వారా. మా ఇది ఎన్ని రోజుల మీరు వాడేది?
యా
ఆ,
ఈ సీడ్ వేసినప్పుడే.
వేసినప్పుడు ఎలా వాడారు?
ఈ డిఏపిలో వేసి.
డిఐపిలా వేసి. ఈ ప్రస్తుతానికి ఎన్ని రోజులు అవుతుంది పంట?
రెండు నెలల పదిహేను రోజులు.
రెండు నెలల పదిహేను రోజులు. ఇప్పుడు దాకా అది ఏమీ లేరు కదా?
ఏమీ లేదు ఇంతవరకు.
ఆ?
ఇంతవరకు ఏం లేదు ఇక.
రిజల్ట్ అయితే బాగుందిగా?
ఆ, బాగుంది.
పది మందికి చెప్పొచ్చుగా?
ఆ, చెప్పొచ్చు మరి.
రైతులకైతే ఫస్ట్ ఆ, పంట నష్టపరి
రైతులకు చెప్పొచ్చు, చూసి వచ్చి చూసుకోవచ్చు, చేను దగ్గర వచ్చి.
చేను దగ్గర వచ్చి చూసుకోవచ్చు.
ఆ, డౌట్ లేదు.
ఉం. ఆ, ఎన్నెన్నో మనం ఫర్టిలైజర్లకు అవుతాము, ఆ మందు ఈ మందు చెప్తారు.
ఆ,
లాభాలు ఉన్నాయా, నష్టం ఉన్నదా ఫర్టిలైజర్ల?
నష్టం ఉన్నది.
నష్టం ఉన్నదా ఫర్టిలైజర్ల?
ఉం.
ఈ మందు అనేది పది మందికి ఆ, అందరికీ చెప్పొచ్చా?
వచ్చి చూసుకోవచ్చు డైరెక్ట్ కళ్ళతోటి. మనం ఫోన్లో పెట్టింది వేరే ఉంటుంది, డైరెక్ట్ వచ్చి చూసుకోవచ్చు.
లీడర్స్ చూడండి, కంది ఎట్లా అయితే ఉన్నదో వేసినప్పటి నుంచి కలిపేలే, ఏం చేపియలే. చూస్తే కంది ఇలా ఉన్నది చూడండి. మీ ఊరేదే?
బొమ్రస్పేట్.
బొమ్రాస్పేట. మీ మండలు?
బొమ్మడారు బొమ్రస్పేటే.
బొమ్రాస్పేటేనా? మీరు ఎట్లా ఉన్నారు? హ్యాపీగా ఉన్నారు కదా సేన్ని చూసి?
హ్యాపీ ఉండాలి మరి, హ్యాపీ ఉండాలి.
చెప్పాలా అందరికి పది మందికి?
అందరికీ చెప్పాలి మళ్ళీ.
ఆ, సరే
వచ్చి డైరెక్ట్ చూసుకోవాలి మళ్ళీ చేను దగ్గర వచ్చి.
ఓకే. సేను చూస్తే ఫుల్ హ్యాపీ. కంది సేన్
ఆడుకోంపా ముందర.
సేను ఇట్లా ఉన్నది, మొత్తం మూసుకోపోతాం.